Junior Jai Lava Kusa teaser కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. జూనియర్ అభిమానుల కలల సౌధం Jai Lava Kusa సినిమా అని చెప్పడానికి సందేహించాల్సిన పని లేదు. జూనియర్ మొదటిసారిగా 3 పాత్రల్లో మురిపించనుండడం, వాటిలో ఓ పాత్ర నెగిటివ్ షేడ్ కలిగి ఉండడంతో అభిమానుల్లో ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటాయి. సినిమా టీజర్ ఇదంటూ ఓ వారం రోజుల క్రితం ఓ టీజర్ రఫ్ కటింగ్ విడుదలైంది. దాంతో అందరూ ఓసారి ఉలిక్కి పడ్డారు. వెంటనే సోషల్ మీడియాలో ఆ టీజర్ ను బ్లాక్ చేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. దాంతో పగడ్బందీగా సినిమా టీజర్ ను ఈ రోజు సాయంత్రం 5:22 యూట్యూబ్ లో విడుదల చేయబోతున్నారు. ఈ టీజర్ ఒక నిమిషం లోపు ఉండనుందట. అంతేకాదు, ఈ టీజర్ ఎండింగ్ పాయింట్ లో ఒకే ఒక్క డైలాగ్ ఉందట. ఈ టీజర్ మొత్తాన్ని జై పాత్రకు సంబంధించిన షార్ట్స్ తో నింపేశారట. టీజర్ ను దర్శకుడు బాబీ సూపర్ గా కట్ చేశాడంటున్నారు. టీజర్ కూడా బాగా టెంపోగా ఉందట. ఇంకేం, అభిమానులకు పండగే కదా మరి. గతంలో విడుదలైన టీజర్లలో స్పైడర్ హైయెస్ట్ వ్యూస్ ఉన్న రికార్డులను Jai Lava Kusa బ్రేక్ చేస్తుందని అభిమానులు టంకా జబాయించి చెప్తున్నారు. అంతా బాగుందంటున్నారు అభిమానులు. సాయంత్రం 5:22 మీ సెల్ ఫోన్స్ కు పని చెప్పండి, చూడండి, లైక్ కొట్టండి, రికార్డు పట్టండి. Junior congrats.